ఈ కథ పేరు ప్రేమ సౌందర్యం. ఇక కథలోకి వెళ్తే, ప్రమీలకు ఇరవై ఎనిమిది ఏళ్లుంటాయి. చూడముచ్చటగా ఉంటుంది. అయినా పెళ్లి కాలేదు. కారణం కట్నం ఇచ్చుకోలేని తండ్రి. తనకో చెల్లెలు కూడా ఉంది. ఆమెది కూడా పెళ్లిపీటల మీద కూర్చోవలసిన వయసే. తన పెళ్ళైతే తప్ప చెల్లెలికి ఓ దారి ఏర్పడదు. తండ్రిని చూస్తుంటే ప్రమీలకు బాధతో పాటు జాలి కూడా ముంచుకొస్తోంది. ఎన్ని చోట్లకు తిరిగాడు, ఎంతమందిని కలిశాడు, ఆరేళ్లుగా అదే వరుస. ఒక్క సంబంధం కూడా కుదిరిన జాడ లేకపోయింది. అసలు పెళ్ళే చేసుకోకపోతే? ప్రమీల అలా కూడా ఆలోచించింది. అయితే ఆ నిర్ణయం నీలి నీడలా చెల్లెల మీద పడుతుంది. అది పడకూడదు. ఎటూ పరిష్కారం కాని సమస్య చుట్టూ ప్రమీల అలా పరిభ్రమిస్తూనే ఉంది. ఓ రోజు సాయంత్రం తండ్రి నవ్వుతూ ఇంటికి రావడం ఆమె గమనించింది. ప్రమీల కళ్ళల్లో ఏవో వెలుగులు దోబూచులాడసాగాయి. చెల్లెల వంక చూసింది. ఆమె కళ్ళు జిగేల్మన్నాయి. ఏమైందండి? ప్రమీల తల్లి అడిగింది. ఆ దేవదేవుడు కరుణించాడు. ఆ మాటతో ప్రమీల ఊపిరి పీల్చుకుంది. రైతు కుటుంబంలో కుర్రాడు, పేరు గంగరాజు. నల్లగా ఉంటేనే నాలుగెకరాల నల్లరేగడి పొలం ఉంది. ఒకదానికని వెళ్తే అనుకోకుండా మరొకటి కుదిరింది. మాటిచ్చి మరీ వచ్చాను, మంచి సంబంధం అని అన్నాడు. ఏదో ఒకటి లేండి, దాని మెడలో ఇంత పసుపు తాడు పడితే అదే పదివేలు అందావిడ. ఇదిగో ఆ అబ్బాయి ఫోటో. కోటి వీరయ్య ఆ ఫోటో భార్య చేతికిచ్చాడు. ఆ తర్వాత ప్రమీల ఆమె చెల్లెలు చూశారు. కాకి ముక్కుకు దొండ దొండపండు అని చెల్లెలు అనుకుంది. ప్రమీల మనసు ఒక్కసారిగా బావురుమంది ఆ ఫోటో చూడగానే. అబ్బాయిలో అనాకారితనం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. పైగా నలుపు. చూశావు కదమ్మా ఫోటో? తండ్రి అడిగాడు. ఆమె మనసు కాసేపు వెనక్కి ముందుకి ఊగింది. తప్పదు, ఈ ఆడజన్మకు ఏదో ఒకటి అలా అనుకుందామె. ఏమ్మా? మళ్ళీ అడిగాడు తండ్రి. బాగుంది నాన్న అంది గత్యంతరం లేని పరిస్థితిలో బాధను దిగమింగి. ఆ తర్వాత గదిలోకి వెళ్ళి ఎవరూ చూడకుండా కన్నీళ్లు పెట్టుకుంది. మొదటి రాత్రి పైకి నవ్వుతూ లోలోపల ఆవేదనతో కూరుకుపోతూ ప్రమీల గదిలోకి ప్రవేశించింది. శరీరాన్ని యాంత్రికంగా అప్పగించవలసిందే అనుకుంది. అలాగే అప్పగించింది. ఒంటి మీద గొంగలి పురుగు పాకినట్లు అనిపించింది. మరీ ఇంత బిడియమా? ఎక్కడా ఉలుకు పలుకు లేకపోతే ఎలా? అతను రెండోసారి ఆమెను కౌగిలిలోకి తీసుకుంటూ లాలనగా అడిగాడు. ఎక్కువ సందర్భాల్లో ఆమె ఆ రాత్రి మౌనాన్నే ఆశ్రయించింది. అలా ఎన్నో మౌనరాత్రులు దొల్లిపోతూనే ఉన్నాయి. పైకి తన భావాల్ని బయటపడనీయకుండా ప్రమీల గుట్టుగా సంసార జీవితాన్ని సాగిస్తూనే ఉంది. రాను రాను ప్రమీల అతనికి దగ్గర కాలేకపోతున్న పరిస్థితి ఏర్పడింది. అతని రూపం ఆమెను ఎక్కడికో దూరంగా విసిరేస్తోంది. గంగరాజుకు కూడా ఆ విషయంలో కొంత సందేహం కలిగింది. దాంపత్య సుఖం అందివ్వడంలో ఆమె అంటీ అంటనట్లు వ్యవహరిస్తుందేమో అన్న భావం అతనిలో చోటు చేసుకుంది. అయితే గంగరాజు బయటపడలేదు. అతనికి సహనం ఎక్కువ, దానికి మించిన మంచితనం ఉంది, ఆలోచన ఉంది. పూర్తిగా సర్దుకుపోయే మనస్తత్వం అతనిది. ఒక సందర్భంలో గంగరాజు మోజుపడి గులాబీ రంగు చీర తెచ్చాడు. ఇది కట్టుకో, నాకిష్టం అన్నాడు. ఆమె కట్టుకోలేదు. సెంటిమెంట్ అంటూ మాయమాట చెప్పింది. మల్లెపూల కాలం ప్రవేశించిన తొలి రోజుల్లోనే పూల పొట్లం తెచ్చి భార్య చేతికిచ్చాడు. మల్లెపూలు పడవు, స్కిన్ ఎలర్జీ అంటూ ప్రమీల అప్పుడూ ఏదో కుంటి సాకుతో తప్పించుకుంది. గంగరాజు మనసు కొంచెం గాయపడింది. అయినా అంతటితో అప్పుడే ఆ గాయాన్ని చెరిపేశాడు. పెళ్ళయ్యాక ఇవన్నీ అనుకూలంగా మలుచుకోవాలన్న అభిప్రాయం తనలో ఉన్నా ఎందుకో ప్రమీల ఆ విషయంలో రాజీ పడలేకపోతోంది. ఏ అలంకరణ ఆమెకిష్టం కావడం లేదు. అతని రూపం ఆమెను అన్నింటికీ దూరం చేస్తోంది. గంగరాజు మాత్రం మనసులో ఏమున్నా రాజీ పడుతున్నాడు. ఆమెకు చూపించే ప్రేమలో కల్తీ లేకుండా చూసుకుంటున్నాడు. గంగరాజు అప్పుడే ఏదో ఊరెళ్ళొచ్చాడు. ఎందుకనో కోరిక అతనిలో ఆ రోజు బలంగా తిష్టవేసుకుని కూర్చుంది. రాత్రి పది గంటల వేళలో ఆ విషయం ఆమెకు చెబుతూ ఆమెపై చేయి వేశాడు. తలపోటుగా ఉంది అంటూ ప్రమీల కొంచెం ఎడంగా జరిగింది. ఆ మాటతో ప్రజ్వలించే మంటపై మంచినీరు చల్లినట్లు అనిపించింది. ఎప్పటినుంచి? అతను అడిగాడు. మధ్యాహ్నం మూడు గంటల నుంచి. ఒళ్ళు కూడా అప్పుడు వేడిగా ఉంది అంటూ అబద్ధాన్ని గోడ కట్టినట్లుగా మాట్లాడింది ప్రమీల. ఏమైనా వేసుకున్నావా అని అడిగాడు. లేదు. గంగరాజు ఆమె ఒంటి మీద చెయ్యేసి చూశాడు. ఒళ్ళు వేడిగా లేదు. మంచం మీద నుండి పైకి లేచి అమృతాంజనం తెచ్చి ఆమె నుదుటి మీద అటు ఇటు రుద్దాడు. మరీ వ్యతిరేకిస్తున్నట్లుగా ఉంటుందని ఆమె కాదనలేకపోయింది. రాత్రి వేళలో ఆమె ఒంటిపై చేయి వేసి జ్వరం తగిలిందేమో అని పదే పదే చూస్తూనే ఉన్నాడు. ప్రమీల దాన్ని గమనించకపోలేదు. ఉరకలేస్తున్న తన కోరిక మాట ఎలా ఉన్నా ఆమె ఆరోగ్యరీత్యా ఇబ్బంది పడకూడదన్న తలంపుతోనే అతను ఆ రాత్రి స్పందనలన్నీ అణచేసుకున్నాడు. అంతకు ముందు నెల క్రితం మరో సందర్భంలో తను ఇలాగే కోరికతో ఊగిపోతున్నప్పుడు ఈవేళ పండగ కలుసుకోకూడదు అంటూ అతని అభీష్టానికి అప్పుడు అడ్డు చెప్పింది. ఇలా ఎన్నో సందర్భాలు. ఆ రోజు విజయదశమి. ఇద్దరూ గుడికి వెళ్ళారు. గంగరాజు రమ్మంటేనే గుడికి కదా అని కాదనలేకపోయింది. గుడి ఇంటికి దగ్గరగానే ఉంది. వర్షం పడే సూచనలుండడంతో గంగరాజు గొడుగు కూడా తీసుకెళ్లాడు. అనుకున్నట్లుగానే తిరిగొచ్చే సమయంలో వర్షం మొదలైంది. అసలే అది చిన్న గొడుగు. ఆమె తడవకుండా గంగరాజు ఆ గొడుగును ఆమెపైనే ఎత్తి పట్టుకున్నాడు. ఇంటికొచ్చేసరికి అతను పూర్తిగా తడిసిపోయాడు. ఆమె తడవలేదు. ఆ తర్వాత మరికొన్ని రోజులకి తన పుట్టినరోజు సందర్భంగా గుడిలో పూజ చేయించిన విషయం పూజారి ద్వారా ప్రమీల విన్నది. ఆ సమయంలో నిజంగానే ఒంట్లో బాగుండక ప్రమీల గుడికి వెళ్ళలేదు. ఓ రోజు సాయంత్రం పొలం నుండి గంగరాజు అప్పుడే వచ్చాడు. ప్రమీల మల్లెపూల దండ గుచ్చుతూ కనిపించింది. ఇదేమిటి, స్కిన్ ఎలర్జీ అందే? గతంలో ప్రమీల అన్న మాట గుర్తుకొచ్చింది. ఏమీ మాట్లాడకుండా గంగరాజు గదిలోకి నడిచాడు. నాలుగు రోజులుగా డైనింగ్ టేబుల్ ముందు ఆమె తనకు పక్కనే కూర్చోవడం చూస్తూనే ఉన్నాడు. అంతకు ముందైతే తనకు ఎదురుగానో లేకపోతే తరువాతో భోంచేయడమో జరిగేది. ఇవే కాదు, ఈ మధ్య అనేక గణనీయమైన మార్పులు ఆమెలో చోటు చేసుకోవడం గంగరాజు గమనించాడు. ఇద్దరూ భోంచేసి పైకి లేచారు. గంగరాజు వార్తల కోసమని టీవీ ముందుకొచ్చాడు. ప్రమీల వంటగది సర్దుకుంటోంది. నలభై నిమిషాలు గడిచాక గంగరాజు పడగదిలోకి నడిచాడు.
ఏదో మెరుపు తళుక్కుమంది. తన కళ్ళను తనే నమ్మలేకపోయాడు. కలా నిజమా అన్న సంభ్రమాశ్చర్యాలు అతన్ని చుట్టుముట్టాయి. ప్రమీల తనకిష్టమైన ఎర్రచీరలో మిలమిలలాడుతూ కనిపించింది. అదే రంగు బ్రా, పిరుదులు తాకే నల్లటి జడతో మల్లెలు మంతనాలాడుతూ పరిమళాన్ని వెదజల్లుతున్నాయి. రెండు ముంజేతుల్ని సగం వరకు కప్పేస్తూ గాజులు గలగలల్ని ఆలపిస్తున్నాయి. శోభనం నాడు కూడా ఇంత అందంగా ఆమెను చూడలేదు గంగరాజు. అసలే అందమైన ముఖం ఆమెది. దానికి శృతి కలుపుతూ ఈ అలంకరణలు. ఉన్నట్లుండి ఎప్పుడూ లేని చిరునవ్వు ఆమె బుగ్గ మీద ఒళ్ళు విరుచుకుంది. ఆ చిన్న నవ్వుకే బుగ్గ మీద సొట్ట ఏర్పడింది. సొట్టలాంటి ఆ చిన్నపాటి లోయలోకి మన్మధుడే జారిపోతాడేమో అనిపించింది. చీర ఎంతవరకు ఎలా కడితే భర్తను ఇట్టే వశపరుచుకోవచ్చో ఆ భంగిమలో చీర కట్టుకుని ఆమె నిలువుటద్దం ముందు నిలబడింది. అంతే. గంగరాజు మనసు వివసత్వానికి లోనయింది. నిలువుటద్దం దగ్గరికెళ్ళి ఆమెను ఆ అద్దానికి ఎదురుగా నిలిపి ఆమె వెనక అతను నిలబడ్డాడు. అతనిలో ఏదో సరికొత్త అనుభూతి రెక్క తొడిగింది. ఏదో తొలగింది. అతని చేతులు ఊరుకోలేదు. కొన్ని సెకన్లు గడిచాయి. పెదవులు ఆమె నాభీస్థానాన్ని ముద్దాడాయి. మంచం మీద కూర్చుని భార్యను ఒళ్ళోకి తీసుకున్నాడు. ఆమె మత్తుగా అతని వైపు అదోలా చూసింది. గాజుల్ని అలా అలా సుతారంగా మీటాడు గంగరాజు, ఏవో నాదాలు రెచ్చగొడుతూ. కథన కుతూహలం ఆలపించాయి. ప్రమీల అతని కోరమీసాన్ని తన మునివేళ్లతో అలా దువ్వింది. జడలో నుంచి జారిన కొన్ని మల్లెలు అప్పటికే పక్క మీద పరిచిన రకరకాల పూలతో కలిసి ఇంద్రచాప వర్ణాలను చిత్రించాయి. ఇద్దరూ ఇక ఏమాత్రం వ్యవధిని పెంచకూడదనుకున్నారు. ముద్దులు కురిపిస్తూ అతను ముందడుగేశాడు. అదే బాటలో ఆమె కూడా చరణాలు మోపింది. ఒక స్థితిలో ఆ ఇద్దరూ ఆనందానికి అంచులెక్కడున్నాయో కనుక్కున్నారు. కొంత సమయం గడిచింది. గంగరాజు తృప్తిగా అలసటతో నిద్రలోకి జారుకున్నాడు. ప్రమీల కూడా బడలికతో లేచి ప్రక్కనే నిద్రపోతున్న భర్తను గమనించింది. నిన్న మొన్నటి వరకు మీ అనాకారితనాన్ని ఈసడిస్తూ వచ్చాను. భౌతిక సౌందర్యాన్నే అంచనా వేశాను. మీరు అనుకున్నప్పుడు దగ్గర కాలేకపోయాను. మీ పట్ల నేను ఎలా ప్రవర్తించినా నన్ను మీరు ఆదరిస్తూనే ఉన్నారు. నాకు గొడుగు పడుతూ వర్షంలో తడిచారు. నా శ్రేయస్సు కోరి పూజలు చేయించారు. చెప్పుకోలేని సపర్యలు చేశారు. వీటన్నిటి వెనక ఉన్న మీ ప్రేమ సౌందర్యాన్ని మూర్ఖురాల్ని దర్శించలేకపోయాను. క్షమించే హృదయం మీకుంది అని మనసులో అలా అనుకుంటూ అతని ముఖాన్ని అసహ్యించుకున్న ప్రమీల పశ్చాత్తాప హృదయంతో అతని పాదాల్ని ముద్దాడింది. ప్రేమ సౌందర్యం అనే ఈ కథ ఇంతటితో సమాప్తం. నచ్చితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you my dear friends.